సీఎం చంద్రబాబు నాయుడు నాటకరాయుడని, ప్రపంచంలో ఇటువంటి నాటకరాయుడు ఎవ్వరూ ఉండరని నెల్లూరు జిల్లా కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వంలో రైతులకు ఎటువంటి మేలు జరగలేదని, యూరియా దొరక్క రైతులు ఇబ్బందులు పడుతుంటే యూరియా వాడితే క్యాన్సర్ వస్తుందని చెప్పడం చంద్రబాబుకు మెంటల్ వచ్చినట్లు ఉందని వ్యాఖ్యానించారు. వైఎస్ఆర్, వైఎస్ జగన్ హయాంలో రైతులకు మేలు జరిగిందన్నారు.
ప్రైవేటీకరణ చేస్తున్నందుకు నిరసనగా కొడవలూరు మండలం మానేగుంటపాడు, ఆలూరుపాడు, రెడ్డిపాలెం గ్రామాలకు సంబంధించి ఇద్దరు సర్పంచులు, ఎంపీటీసీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. చంద్రబాబు నాయుడు ఒక పెద్ద నాటకాల రాయుడు. ప్రపంచంలోనే చంద్రబాబు నాయుడు అంత నాటకాల రాయుడు ఎవరూ ఉండరు. ఈయన రైతుల మీద ప్రేమ కురిపిస్తూ సోమవారం నుండి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. అంటే నిన్నటి నుంచి రైతన్న మీకోసం రైతులందరికీ అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టుగా గొప్పగా ప్రకటించుకున్నారు. చంద్రబాబును ఒకటే అడుగుతున్నా, ఇన్ని సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, రైతులకు ఏమి మేలు చేశావని నేను అడుగుతా ఉన్నాను. దివంగత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉచిత కరెంట్ ఇచ్చారు. భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా రైతులకు పెద్దపీట వేసి ఉచిత కరెంట్ ఇస్తే చంద్రబాబు ఏం మాట్లాడినాడు? ఉచిత కరెంట్ ఇస్తే కరెంటు తీగల మీద బట్టలు ఆరవేసుకోవచ్చు అని మాట్లాడాడు. రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఆ ఉచిత కరెంటుని ఈ రోజుకి కూడా కొన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఆదర్శంగా తీసుకొని ఉచిత కరెంట్ ఇస్తా ఉన్నారు. ఈయన ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాదులో శాసనసభ ముందు రైతులు ధర్నా చేస్తే కాల్పులు జరిపించాడు. అందులో చనిపోయినారు. ఆ రైతుల మీద కాల్పుల కపట నాటక సూత్రధారి నువ్వు కాదా చంద్రబాబు నాయుడు అని అడుగుతా ఉన్నాను. ఆ నెత్తురు మరకలు ఇంకా ఆరిపోలేదు, అలాగే ఉన్నాయి. భవిష్యత్తులో కూడా అవి ఎవరు కూడా మర్చిపోరు, తరతరాలుగా చెప్పుకుంటారు నువ్వు చేసినటువంటి సంఘటన ఆ రోజు హైదరాబాదులో శాసనసభ ముందు రైతుల్ని కాల్చి చంపించేశావు. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రైతు భరోసా కేంద్రాలు పెడితే అవన్నీ కూడా నిర్వీర్యం చేసేసావు. రైతులు కనీసం పండించుకున్న పంట మద్దతు ధర విషయంలో కూడా నువ్వు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరు పట్టించుకున్నారు ఈ 18 నెలల్లో అని అడుగుతా ఉన్నాను నేను. ఎవరు పట్టించుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పుట్టి 24,000 అమ్ముకున్నారు రైతులు. రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూసాం, సంతోషాన్ని చూసాం. నువ్వు ఈరోజు అదే రైతు కళ్ళల్లో రక్తాన్ని గారిస్తా ఉన్నావు చంద్రబాబు నాయుడు. ఈ 18 నెలల్లో రైతులు నష్టపోయినారు. ఈరోజు ఆత్మహత్యలే శరణ్యం అనే పరిస్థితికి రైతులు రావడం జరిగింది ఆంధ్ర రాష్ట్రంలో.
Please subscribe SS News AP.